నంద్యాల జిల్లా అహోబిలం పుణ్యక్షేత్రంలో కృష్ణవేణి సంగీత నీరాజనం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిల ప్రియ, జిల్లా కలెక్టర్తో పాటు పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. విజయవాడలోనూ కృష్ణవేణి సంగీత నీరాజనం కార్యక్రమాలు ఈ నెల ఆరు నుంచి ఎనిమిది వరకు జరుగుతాయని, ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు కూడా పాల్గొంటారని తెలిపారు భూమా అఖిల ప్రియ.
నిరంజనం కార్యక్రమము ప్రీక్వల్ ఒక కార్యక్రమం అహోబిలంలో జరగడం అనేది నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఇది మెయిన్ ఈవెంట్ సిక్స్త్ నుంచి ఎయిత్ వరకు విజయవాడలో సీఎం గారు కూడా అటెండ్ అవుతున్నారని కూడా చెప్పడం జరిగింది. మన సంస్కృతి, భాష, మన పర్యాటక ప్రదేశాలు, మన ఆంధ్ర రాష్ట్రంలో గొప్పతనం ఏంటి, దాన్ని ప్రజలకే కాకుండా వచ్చే తరాలకు ఏ విధంగా తీసుకెళ్లాలనే ఒక ఆలోచన కూడా నేను మంత్రి అయిన తర్వాత రావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమాలు పెట్టడం పెట్ట పెట్టడం ద్వారా కూడా ఎంతోమంది కళాకారులకు ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. కృష్ణవేణి సంగీత నిరంజనం కార్యక్రమము ప్రీక్వల్ కృష్ణవేణి సంగీత నిరంజనం కార్యక్రమము ప్రీక్వల్ ఒక కార్యక్రమం అహోబిలంలో జరగడం అనేది నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఇది మెయిన్ ఈవెంట్.